హే గాయ్స్, నేనైతే ఇవాళనైతే ఫోక్ సాంగ్ షూట్కి అయితే వచ్చాను. వచ్చేసి లొకేషన్ వచ్చేసి వరంగల్లో. ఈ సాంగ్ ఏంటంటే రాత్రి చీకట్లో నగరం నిద్రపోతుంది సాంగ్ షూట్ అయితే ఇది. వచ్చేసి నేనైతే ఇంద్రజిత్ అన్న, శ్రవణ్ అన్నతో ఫస్ట్ టైం అయితే నేనైతే రావడం ఈ షూట్కి, వాళ్ళ షూట్కి. నాకైతే గ్యాప్ దొరికిన మధ్యలో కొంచెం కొంచెం క్లిప్స్ తీసి నేనైతే వ్లాగ్ టైప్లో పెట్టేసుకున్నాను. మీరు చూడండి ఎట్లా ఉంటుందో చెప్పండి. మోహన్ అన్న మాత్రం మస్తు ఫన్ క్రియేట్ చేస్తున్నాడు. డైరెక్షన్ చేస్తూ కూడా అంత సీరియస్ తీసుకుని మళ్ళీ ఫన్ క్రియేట్ చేస్తున్నాడు. మస్తు అంటే మస్తు, నాకు మస్తు ఆనందం అనిపించింది. ఫస్ట్ టైం కదా వాళ్ళని చూడడం అయినా, వాళ్ళ డైరెక్షన్ అయినా మనం చూడడం, దగ్గరుండి చూస్తున్నాం కదా. ఏదో రీల్స్లలో చూసి మనం ఏదేదో అంటూ ఉంటుంది, కానీ ఇప్పుడు మన దగ్గరుండి చూసి ఇంకా ఆనందం వేరే ఉంటుంది అన్నట్టు. కానీ మస్తు డైరెక్షన్లో మాత్రం మస్తు ఉంటుంది అన్న అన్న ఇక్కడనైతే మేమైతే పల్లకి పల్లకి లేపుతున్నారు. పల్లకి అనేది కొంచెం వెయిట్ ఉండడం వల్ల లేపలేకపోతున్నారు. అందులో ఒకళ్ళ హైట్ ఉండడం, ఒకళ్ళ హైట్ తక్కువ ఉండడం వల్ల అటు ఇటు కొంచెం ఒలుగుతుంది. అన్న అయితే వెళ్ళి సెట్ చేశాడు. సెట్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అయితే స్టార్ట్ అవుతుంది. పల్లకిలో తీసుకెళ్తున్నారు అన్నట్లు అట్లా సాంగ్లో అట్లా అదొక ఎలివేషన్ పెట్టేశారు.
అమ్మా శ్రవణ్ వెనక్కి జరుగు. అమ్మ మీరు అందరూ డాన్స్ చేస్తా ఉండాలి. రెడీ, రోల్ కెమెరా, స్పీకర్ పడుతుందా? పడదు. సౌండ్, యాక్షన్. జై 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 జై. పోలే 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 పోలే. పోలే పోలే. సూపర్ సూపర్. పోలే. గుడ్. ఆ మెల్ల దించాలి. యాక్షన్. పరిగెత్తు. అరే స్క్రిప్ట్ పేపర్.
వచ్చేసి ఇప్పుడు మనమైతే పెళ్లి సీన్, నైట్ సీన్. నేనైతే లాస్ట్ వరకు అయితే ఉండలేకపోయాను, కొంచెం లేట్ దూరం పోవాల్సింది కాబట్టి తొందరగా వెళ్ళేసాను. పెళ్లి సీన్ మాత్రం మామూలుగా రాలేదంట, హైలైట్ మస్తు. ఈ సాంగ్ మాత్రం పక్కా ట్రెండ్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ సాంగ్లో నేను కూడా మధ్యలో మధ్యలో క్లిప్స్లలో ఊపిస్తాను. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇదే బెస్ట్ ట్రెండింగ్ సాంగ్ అయితే.